అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
ఈసారి రంజాన్ పండుగ కూడా చాలా చాలా బాగా జరుపుకున్నాము. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అంతా గ్యాదర్ అయ్యి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. పొద్దున్నే చాలా క్లీనింగ్ ప్రాసెస్కి సంబంధించిన వీడియో అంతా తీసాను, కానీ ఇందులో అయితే యాడ్ చేయట్లేదు. ఇది ఓన్లీ ఫెస్టివల్ బ్లాగ్ వరకే పోస్ట్ చేస్తున్నాను. ఆ క్లీనింగ్ బ్లాగ్ అంతా కూడా నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను మీకు. ఇంకా ఈయన ఈద్ నమాజ్కి అయితే వెళ్ళిపోయారు నాగి. నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి, అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అయ్యి సేమియా అయితే చేస్తున్నాను. ఈలో పక్క వచ్చేసింది అనమాట. ఈరోజు మా ఇంట్లో రంజాన్ సందర్భంగా మా తోటి కోడళ్ళు అంతా మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. I mean నలుగురు అన్నదమ్ముల ఫ్యామిలీస్ అంతా ఒక చోట సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట, గ్యాదర్ అయ్యి. ఇంకా హుసేన్ బి అక్క అయితే వచ్చేసింది, అంటే మా రెండో అక్క అనమాట, మూడో అక్క, మొత్తం నలుగురు, నాకన్నా ముందున్న ఆవిడ. సో వచ్చేసింది అక్క. అక్క సేమ్ అయితే చూసుకుంటుంది. నేను పిల్లలిద్దరికీ స్నానాలు చేంజ్ చేసి ఇంకా వాళ్ళని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఈలోపు న్యాగీ అయితే వచ్చేసారు ఈద్ నమాజ్ నుంచి, వచ్చి మాకైతే విష్ చేశారనమాట. తర్వాత పిల్లలిద్దరికి కూడా నేను విష్ చేశాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ ప్రిన్స్ అమ్మకి విష్ చేశాను అనమాట. అది చూసి ఇంకా లక్కోడు వచ్చేసి వాడు కూడా అలై బలై చెప్పాడు. ఇంకా తర్వాత మళ్ళీ ప్రిన్స్ అమ్మకి నాకు అంటే ఆవిడకి లాగి ఈవిడకి ఇవ్వలేదంట. ఇంకోటి లక్కీని వీడియో తీస్తుంటే ఈవిడ వీడియో తీయలేదంట. సో ఇలాంటి చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయండి పిల్లలిద్దరి మధ్యలో. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆవిడకు కూడా అలై బలై చేసి విషెస్ చెప్పుకున్న తర్వాత మళ్ళీ ప్రిన్స్ అమ్మ వెళ్ళి వాళ్ళ పెద్దమ్మకు కూడా విష్ చేసింది. మేమైతే ఏం రెడీ అవ్వలేదు, ఫస్ట్ వంట పని కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి సేమియా చేసేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి. ప్రతిసారి ఈద్ నమాజ్ నుంచి వచ్చే టైం కల్లా సేమియా ఎదురు వెళ్ళేది. అలాంటిది వాళ్ళ కాస్త లేట్ అయిపోయింది, కొంచెం క్లీనింగ్ అనేది టైం పట్టేసింది అనమాట నాకు, అందుకనే. ఇంకా ఇంకోటి నిన్న ముందు రోజే ఉగాది కాబట్టి మొత్తము ఇల్లంతా ఆల్రెడీ ఊడ్చి మొత్తం తుడిచేసాను. కానీ ఇంకా పటాలు తీయడం కానివ్వండి, గడపల్లో ముగ్గులు క్లీన్ చేయడం కానివ్వండి, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేసుకునేసరికి కొంచెం టైం అనేది పట్టిందనమాట. ఇంకా నాగి వచ్చారు, ఈలోపు ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారనమాట. పెద్ద బావగారు, ఇందాక నాగి విషెస్ ఆయన పెద్ద బావగారు అనమాట, బావగారు కూడా వచ్చేసారు. పిల్లలిద్దరిని నేను రెడీ చేస్తూ ఉంటే నాగికి ఏవైతే పెట్టగలడో ఏవైతే చేయగలడో ఆయన కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అక్కేమో సేమియా చూస్తూ ఉంది. ఇంకా ప్రిన్స్ అమ్మకి వేస్తానమాట. లక్కోడు ఫస్ట్ టైం అండి లంగా జాకెట్ వేసుకోవడము. ఇది గృహప్రవేశానికి తీసుకున్న బట్టలు అనమాట. లక్కీ ఆ రోజు ఫుల్గా నిద్రపోయింది కాబట్టి ఆ రోజు వేయడానికే అవ్వలేదు. సో ఇవాళ వేసి అయితే చక్కగా రెడీ చేశాను. ఈ బ్లౌజెస్ శ్రీదేవి కంప్యూటర్స్ వర్క్ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను, దేవి కంప్యూటర్ వర్క్స్. సో తను పంపించింది, ఇప్పుడు కాదు, చాలా ఇయర్ వన్ ఇయర్ బ్యాక్ అనమాట. సో కానీ ఇంకప్పుడు కుట్టించడానికి అవ్వలేదు, ఇప్పుడు కుట్టించాను. దాని మీదకి మంచి ఇది ఇప్పుడు ఫేమస్ అయ్యాయి కండి శారీస్, జిమ్మిచ్చు శారీస్. ఆ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని చక్కగా లంగా జాకెట్లు అయితే కుట్టించేసాను. లైట్ వెయిట్ ఉంటాయి, షైనీగా గ్రాండ్గా ఉంటాయి. సో ఇలా అయితే కుట్టించాను అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో గ్రాండ్ లుక్ అయితే తీసుకొచ్చాను, పిల్లలకి కంఫర్ట్ ఉండేలాగా.
ఇంకా వీళ్ళిద్దరికీ కోన్లు కూడా పొద్దున్నే పెట్టాను, నైట్ కూడా పెట్టలేదు, నిద్రపోతున్నారని. ఒక రెడ్ స్కెచ్ దొరికితే లక్కీ గాడు చూసారా చేతుల నిండా ఎలా గీసుకుందో. ఇంకా లక్కీ అయితే ఫస్ట్ టైము ఇంత బాగా రెడీ అవ్వడము. చాలాసేపు ఉంది, ఇంకా ఒక గంట గంటన్నరకి ఇంకా ఓపిక నశించింది. తీసేయి తీసేయి తీసేసేయి అని ఏడుస్తానే ఉండి ఇంకా తీసేసాను. కానీ తను రెడీ చేసినప్పుడు నాగి ఒక ఫోటో తీద్దామని స్టిల్ ఇవ్వమంటే ఇంకా వరుసగా ఎంత చక్కగా స్టిల్స్ ఇస్తుందంటే భలే క్యూట్గా అనిపించింది. ప్రతిదీ క్యాప్చర్ చేసుకున్నాము, వీడియోస్ కానివ్వండి ఫొటోస్ కానివ్వండి, ఎంత ముద్దు ముద్దుగా అనిపించిందో నాకైతే చాలా ఇది అనిపించేసింది. నాగి కూడా అనుకుంటా, అందుకే చాలా ఫొటోస్ తీశాడు. దగ్గర దగ్గర పిల్లలు ఇద్దరిని కలిపి ఏ వంద ఫోటోలో తీశారని అంత మా దిష్టే తగిలిందేమో, అంత బాగా అనిపించింది. ఇంక ఈలో పక్క అయితే సేమియా కంప్లీట్ చేసేసింది, అందరికీ ఇచ్చేసాము, అందరు తింటూ ఉన్నారు. ఇంకా సేమియా కంప్లీట్ అయిపోయింది కదా, తిన్న తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా వంట పనికి అయితే కూర్చున్నాం అనమాట. రెండో అక్క, మూడో అక్క, పెద్ద అక్క రావడానికి కొంచెం టైం పట్టిద్ది. సో మేమైతే ఇంకా కూరగాయలు కట్ చేయడం ఇవ్వడం అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలిద్దరికీ తినిపించాము. మళ్ళీ ఇంకా నాగి తింటా ఉంటే లక్కోడు మళ్ళీ వెళ్ళి కూర్చున్నా, లక్కోడు తినిపిస్తా ఉంటే ఇంకా వాడు తింటా ఉన్నాడు. సేమియా కూడా చాలా బాగా కుదిరింది. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటాం కదా, సో వాళ్ళు కూడా పంచి పెట్టుకున్నాను అనమాట. పిల్లలిద్దరూ ఇంకా కాస్త టైం అయితే ఎక్కువసేపు బట్టలు ఉంచుకోరు అన్న ఉద్దేశంతో ఫస్ట్ వాళ్ళని అయితే రెడీ చేసి ఫొటోస్ తినిపేసి తర్వాత నేను రెడీ అయ్యాను. <laughs> ఇంకా నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ వంట పెద్దది కదా, నాలుగు ఫ్యామిలీస్కి సంబంధించిన వంట కదా, సో అందుకే అవ్వదని చెప్పేసి డ్రెస్సే వేసుకున్నాను. చక్కగా రెడీ అయ్యి పిల్లలందరితోని ఫోటోలు అయితే దిగామన్నమాట. ఇంకా తర్వాత వంటలోకి అయితే వచ్చేసాం. ఈలోపు ఇద్దరు అక్కలు మొత్తం కూరగాయలన్నీ కట్ చేశారు. నేను వచ్చేసి పప్పు కడిగేసి ఇదిగోండి పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. తర్వాత బియ్యం అన్నీ కడిగేసాను, బియ్యం నానబోసేసి. నేను బియ్యం కడుగుతున్నప్పుడు ఇంకా మూడో అక్క ఏమో చికెన్ అది కడిగిందనమాట. ఈలోపు మా అత్తయ్య కూడా వచ్చింది, అంటే మా అత్త వాళ్ళ అక్క అనమాట. సో మా అత్తయ్య కూడా వచ్చారనమాట. అత్తయ్యకి కూడా సేమియా పెట్టించాను, తాగేశారు. అత్తయ్య దగ్గర కూడా విషెస్ చెప్పేసి ఇంకా సేమియా అయితే ఇచ్చాను అనమాట. ఈలోపు ఇంకా పిలిచిన వాళ్ళంతా ఒక్కొక్కరిగా అందరూ వచ్చేసారు. చక్కగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ వంట చేసుకుంటూ అసలు ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసామంటే చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ అంటే తెలియని హడావిడి, భయం, బాధ, టెన్షన్ ఇలాంటివి ఉండే కానీ ఈసారి అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. వంట మంచిగా జరిగింది అండ్ టైం కూడా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఎంత చక్కగా జోవియల్గా అందరం మాట్లాడుకోవడం కానివ్వండి, అన్నీ షేర్ చేసుకోవడం కానివ్వండి, ఫస్ట్ టైం అండి నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఎప్పటికీ ఇలా ఉండాలి అనేది అయితే నా కోరిక. నిజంగా నాకు మనుషులు, బంధాలు, బంధుత్వాలు, ఫ్రెండ్స్ అంటే బో చచ్చిపోతాను. ఏ కొంచెం ఇదైనా కూడా అసలు తట్టుకోలేను తట్టుకోలేను అనమాట. అందరు ఇలా వచ్చి చేస్తూ ఉంటే నా ఆనందానికి ఆశకైతే అద్దులే లేవన్నమాట. ఎంత బాగా అనిపించిందో అనమాట. అమ్మ ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడాను. తర్వాత పిట్టల దొర వచ్చాడు.
పిట్టల దొర పిట్టల దొరలో వచ్చేసాం మరి అక్కేరు మరిక. అక్కేరు రాకపోతే రాలేదు రాలేదు అన్నావని చెప్పేసి రాత్రి రాజమండ్రి నుంచి లండన్ నుంచి రైలు కింద నుంచి లటక్కమని పడిపోయిన అక్కేరు మరిక. అక్క మరి తప్పుకోడు తప్పుకోడు మాకన్నా పేలిపోతున్న అక్కేరు మరి వెనకర్ర వరుస కానీ ఎదర్ర వరుస మా గన్న అక్కేరు మరిక. అక్క మిమ్మల్ని అనీస్కలాగా ఉన్న అక్కేరుగా సేమ్ అక్కేరు మిమ్మల్ని చూస్తున్న అక్కేరు మరిక. అక్క నీకు వచ్చినప్పుడు జేబులు యాభై ఐదు కోట్లు వేసుకొచ్చాను, కింద దారిలో పడిపోయిన అక్కేరు మరి యాభై ఐదు కోట్లు అక్కేరు మరి మీకోసం అక్కేరు మరిక.
నీకోసం యాభై ఐదు కోట్లు.
సారు మిమ్మల్ని చూస్తే మాత్రం మెగాస్టార్ లాగా ఉన్నారు గురువు గారు, సేమ్ గురువు గారు మరిక.
గురుగారు మెగాస్టార్.
మరి నీకు వచ్చినప్పుడు ఎవరు తీసుకురాకపోతే అనీస్ కానీ తమన్ కానీ కాదులని తీసుకొచ్చా, ముగ్గురు నుంచి పెళ్లి చేస్తారు ఇద్దరు ఒంటి గంట కాదు గురువు గారు నీకు చూడటం గారు మరిక. నా ఇంట్లో ఏపరాలు ఏపరాలు కొట్టుకున్నారు, ఆపరాలు నాపరాలు పగులిపోతున్నారు మా ఇంట్లో సారి గారు మరిక. నా ఇంట్లో డబ్బుగా లోటు ఒకనావా కొన్ని కోట్లు ఉన్నాయి, కోట్లు కుక్కలు తింటున్నాయి, లక్షలు నక్కలు తింటున్నాయి, వేలు టెలకలు తింటున్నాయి, చిల్లర మాత్రం సేమలు తింటున్నారు మా ఇంట్లో సారి గారు మరిక. సారి మిమ్మల్ని చూస్తే మాత్రం బ్రహ్మాండంలాగా ఉన్నారు గురువు గారు, సేమ్ గురువు గారు మరిక. మరి నీకు వచ్చినప్పుడు ఎవరు తీసుకురాకపోతే ఏమి తీసుకురాకపోతే అల్లు ప్యాంట్లు బాలకృష్ణ షర్ట్లు బ్రహ్మాండ పట్టాలు తీసుకొచ్చారు గురువు గారు నీకోసం చేశారు మరిక.
ఏయ్ ఏ కరెక్ట్ వాళ్ళు వచ్చారు రే, ఎల్లు అర్జున్ అంట.
అక్క నీకన్నా పొలం గట్ల లేకపోతే చెప్పు, నాకు అమరావతిలో వంద ఎకరాలు అక్కారు మరిక, నీకు మొత్తం రా ఇచ్చేస్తాను నీకోసం అక్కారు మరిక.
నీకే రక్కయ్య.
అక్క నీకు వచ్చినప్పుడు ఏమి తీసుకురాకపోతే గుమ్మడికాయ అంత బంగారం తీసుకొచ్చాను, ఇందాక కుక్క వచ్చేసి అక్కారు మరి నీకోసం అక్కారు మరిక. నీ డాబా ఇరికైపోతుంది, నీ కిట్లో డాబా కట్టిస్తున్నా నీకోసం అక్కారు నేను.
కిస్ట్లో డాబా కట్టించాడంట.
ఆ డాబా మీద డాబా, డాబా మీద డాబా, పైన టాప్ పడితే కింద పునా దొడతాం, గాల్లో ఎగురుతుంటాం మన డాబాలు అక్కారు మరి నీకోసం అక్కారు మరిక.
పైన డాబా ఉంటది, కింద పునాదులు ఉండవు.
ఆ కేరో నిన్న కాక మొన్న మా అత్తగారు పెళ్లి పెట్టుకున్నారు, అందరూ వచ్చి భోజనాలు భోజనాలు అన్నాక ఏమి కాయ కూరలో బెండకాయ తిండి బెండ అయిపోతున్నారు, వంకాయ తిండి వంగిపోతున్నారు, పొట్ల తిండి పొట్ల పగులిపోతుంది చెప్పేసి నేను లడసారి పడ పప్పు ఏంటి మా తాలింపు పెట్టి అక్కేరు మరిక. తిన్నాక బాగానే అన్నారు, తిన్నాక వంద మంది మాత్రమే ఎక్కారు అక్కేరక. అక్కడ ఉన్న పోలీసులు పట్టుకున్నారు చెప్పేసి మీ ముందుకు అలాగ వచ్చేసి నా కేరు మరిక. అక్క నీకు పచ్చి బంగారం కావాలి ఎండు బంగారం కావాలా కేరు? నీకు పచ్చి బంగారం అయితే పది రారులు, ఎండు బంగారం అయితే ఏడు రారులు పంపించేస్తాను నీకోసం నా కేరు మరిక. నా సారు నీకని ఫ్యాక్టరీ తక్కువ చెప్పిన గుడివాళ్ళ గుడ్లు ఫ్యాక్టరీ ఉంది, పామర్లో పందికొక్కుల ఫ్యాక్టరీ ఉంది, ఏలూరు ఎలకల ఫ్యాక్టరీ ఉంది, ఉయ్యూరులో ఉడతల ఫ్యాక్టరీ ఉంది చేతి గారు మరిక.
అబ్బా
నీకు మొత్తం రాయిచ్చేస్తాను గురుగారు నీకోసం చేతి గారు మరిక.
అవన్నీ కరెక్ట్ ఫ్యాక్టరీలో వచ్చారా నాన్న?
నిన్న కాక మొన్న నీ మీద కేసు పడిపోయింది సార్, మరి మోపు చేయమంటావు ఆపు చేయమంటావు సేటు గారు మరిక? మోపు చేస్తే మూడు వేలు పడిపోతుంది, ఆపు చేస్తే ఆరు వేలు పడిపోతుంది, పైకి రాస్తే పదివేలు పడిపోతుంది సార్ మరిక. మరి మీరు గట్రా ఈ వంద రూపాయలు ఇస్తే రాజమండ్రి వెళ్ళి ఎస్ఐ గారు చెప్పి కేసు కొట్టేస్తారు గురువు గారు నీకోసం చేతి గారు మరిక.
వంద రూపాయలు
ఇక నేడు వచ్చా మళ్ళీ ఇప్పుడు వచ్చేసాను చేతి గారు.
వంద.
సంవత్సరాలు సార్ అన్న.
భలే ఫన్నీగా అనిపించిందండి. చాలా చాలా ఇయర్స్ తర్వాత పిట్టల దొరను చూసాను అనమాట. మాటలు మాత్రం భలే జోకులు ఉన్నాయి కదా, సో క్లియర్గా విన్నారా? మీకు అందులో ఏ జోక్ బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే లోపల పొయ్యి మీద కట్ట అయితే పొయ్యి మీద వేసేసాను, గోంగూర కూడా నేనే చేశాను. బయట చికెన్ కర్రీ, రైస్ హుసేన్ బ్యాక్కున్న మా ఆయన అయితే చూసుకున్నారనమాట. ఈరోజు వంటలు కూడా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. అంతేనండి, అన్నీ మనకు అనుకున్నట్టుగా చేతి కింద ఉంటే చక్కగా అన్నీ అయిపోతాయి అన్నమాట. మనమే అన్నీ చేసుకోవాలి అని అంటే కొంచెం హడావిడి అయిపోయింది, కంగారు అయిపోయింది. ఇంకా ఆ రోజు ఏమనుకున్నామంటే అందరం ఇలా ఉండి ఉంటే గృహప్రవేశానికి కూడా బయట ఇచ్చ ఇవ్వకుండా మనమే వండేసుకుంటే అయిపోయేది అనిపించింది అనమాట. రైస్ కూడా చాలా బారుగా ఎదిగి వచ్చింది, మంచిగా బాగుందండి. నాకైతే వంటలు కూడా సూపర్ అంటే సూపర్గా కుదిరాయి అనమాట. మొన్న రోజా ఉన్న వాళ్ళకు దావత్ చెప్పినప్పుడు అలాగే కుదిరాయి, ఇవాళ అలాగే కుదిరాయి, మంచిగా అనిపించింది అనమాట. అన్నం కూడా బారుగా పలుకు పలుకు అదే అంటే I mean పొడి పొడిగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక చోట అందరం కూర్చున్నాము, చాలాసేపు మాట్లాడుకున్నాము కబుర్లు అవి. తర్వాత ఇదిగో ఇంటికి వచ్చాక అందరు అక్కలకి గంధం కూడా పెట్టాను.
ప్రతి ఫెస్టివల్కి కానివ్వండి, ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా కూడా నిండుగుండ అన్నము పెద్దలకైతే పెట్టుకోవడము అలవాటు అనమాట. సో అలాగే మా అత్తయ్యకి మా మావయ్యకి కూడా నిండుగుండ అన్నం అయితే తీసేసి పెట్టాము. మధ్యాహ్నం చికెనే చేసాము, సో మటన్ లేదు, అందుకని బెల్లం ముక్క రైస్లో పెట్టేసి అయితే వాళ్ళకి పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత అందరం భోజనాలకైతే కూర్చుంటున్నాము. అందరము కలిసే తిందామని చెప్పేసి ఫస్ట్ అనుకున్నాము, కానీ మళ్ళీ వడ్డించేదానికి కొంచెం ఇబ్బంది అవుతుందని ఫస్ట్ పిల్లలందరికీ మగవాళ్ళందరికీ అయితే వడ్డించేసామన్నమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ మీకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. వేడి వేడిగా మా పలావ్ అనమాట. దీంట్లో మా నార్మల్ రైస్, బాస్మతి రైస్ రెండు కలిపి అయితే వండాము, చాలా బాగా వచ్చింది. అన్నం కూడా మంచిగా ఎదిగిందనమాట. తర్వాత వేడివేడిగా మరుగుతున్న కట్ట చాలా చాలా టేస్టీగా వచ్చేసింది. నేను వండానని చెప్పడం కాదు, నిజంగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఇదిగోండి రైతా, ఈ రైతా వచ్చేసి పెద్దక్క చేసింది. ఇంకా సేమియా పొద్దున్న కాసాను, అందరికీ పంచడము మేము తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొంచెం ఉందన్నమాట. చికెన్ కర్రీ, మటన్ కూడా తెచ్చాము, వండడానికి అవ్వలేదన్నమాట, సాయంత్రం వండాము. గోంగూర, ఇన్ని వెరైటీస్ అయితే చేసామన్నమాట. తక్కువ అనిపించి ఉండొచ్చు, బట్ అవే చాలు అనిపించింది. ఇంకా అవే చాలా వరకు తినలేకపోయాము. ఇంకా తక్కువ అంటే మనం మామూలుగా ఇంకా ఎక్కువ చేస్తే పలావ్ రైస్ కాకుండా దమ్ బిర్యానీ చేస్తాము, అందులోకి గ్రేవీ కూడా చేసుకుంటాం కదా. సో దమ్ బిర్యానీ చేయకుండా డైరెక్ట్గా పలావ్ చేసాం అంతే. ఇంకా వరుసగా అందరం కూర్చున్నాము, అందరం తింటూ ఉన్నాం అనమాట. I mean పిల్లలందరికీ మగవాళ్ళందరికీ అయితే పెట్టేశాము ఇంట్లోనే. మంచిగా వడ్డించాము. వడ్డించేటప్పుడు కూడా అందరి మాటలు కానివ్వండి, ఆ సరదా, ఆ మూమెంట్స్ చాలా బాగా అనిపించాయి. నిజంగా అందరి మీద ఉంటే ఇలా ఫెస్టివల్స్ ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించింది అనమాట.
ముస్లిమ్స్
వరకు అడుగుతున్నాను, రంజాన్ పండుగ అంటే మీరు మీ పుట్టినళ్ళకి వెళ్తారా, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా చూసినంత వరకు మా చుట్టాల్లో ఎవరు కూడా వాళ్ళ పుట్టిళ్ళకి అయితే ఏం వెళ్ళలేదు, వాళ్ళు ఉన్న చోటే ఉండి ఆ ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకున్నారు. మామూలుగా ఏదైనా పండుగ అంటే మెయిన్ వెళ్తే వెళ్ళేదైతే పుట్టింటి పుట్టింటికే కదా. సో అందుకనే అడుగుతున్నాను, మామూలుగా మీరు వెళ్తారా వెళ్ళరా, బక్రీద్ కానీ రంజాన్ కానీ పుట్టిళ్ళకి వెళ్తారా లేదా అనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. అందరికీ వంటలు కూడా బాగా నచ్చాయి, అందరు కడుపు నిండా తిన్నారు. తిన్న తర్వాత కూడా చాలా టైం
మాట్లాడుకున్నాము, పడుకున్నాము. ఇక్కడి నుంచి మళ్ళీ లేచి అవన్నీ ఉన్నాయన్నీ తోముకోవడము, కడుక్కోవడము, మళ్ళీ నెక్స్ట్ సాయంత్రానికి వంట ప్రిపేర్ చేసుకోవడం, ఇట్లా పనులన్నీ సరుగు జరుగుతూ ఉన్నాయన్నమాట. మా అత్తయ్య గురించి కూడా వచ్చింది టాపిక్, మంచిగా ఆవిడ గురించి కూడా మాట్లాడుకున్నాం, కొంచెం ఎమోషనల్ కూడా అయిపోయామన్నమాట. నిజంగా ఇప్పుడు మేమున్న ఈ సిచ్యువేషన్కి మా అత్తయ్య ఉంటే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. మా మధ్యలో జరిగిన టాపిక్లో కూడా అదొకటి వచ్చిందనమాట. ఇంత జరిగిన దానికి మా పెద్ద అత్తయ్య అంది, మా చెల్లి కూడా ఉంటే ఎంత సంతోషించేదో అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య అయితే వాళ్ళ చెల్లిని గుర్తు చేసుకుందనమాట. నిజమే కదండి, కొడుకులు సంపాదించే టైంకి కన్నవాళ్ళు ఉంటే మంచిగా అనిపిస్తుంది.
అలా.
ఆవిడ గురించి అయితే మాట్లాడుకున్న తర్వాత ఇదిగోండి వీళ్ళంతా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా బయటికి వెళ్ళారు. మేము ఇంకా మా తోటి కోడళ్ళ వరకు నలుగురం కూర్చొని ఇంకా మేము తిన్నామన్నమాట. చుట్టూ మాకు కావాల్సినవన్నీ మధ్యలో పెట్టుకొని మేము చుట్టూ కూర్చొని అయితే తిన్నాము. మంచిగా టేస్టీగా వచ్చేసాయి. మా వారు ఇక్కడ మాకు అంటే తోడుగా ఉన్నట్లుగా ఏమైనా తక్కువ పడితే ఆయన వడ్డించడానికి కూర్చున్నారు. ఇంకా థమ్స్అప్ కూడా తెచ్చుకున్నాం, తాగాము. సాయంత్రంకి పనులన్నీ కంప్లీట్ చేసుకొని చక్కగా అందరం చీరలు కట్టుకుని రెడీ అయి ఉన్నాం అనమాట. లక్కోడు అసలు ఏం జోకులండి అసలు, వాడైతే ఎంత లేడు కానీ ఫోటో దిగడానికి ఇంత టైం కూడా ఇవ్వట్లేదు. సరే అని ఇంకా మేము నలుగురం తోటి కోడళ్ళము చక్కగా వరుసగా నిల్చొని ఫోటోలు దిగాము. తర్వాత అన్నీ అండి, అసలు నేను ఎంత క్వాలిటీ టైం అంటే చెప్పలేనండి నా మాటల్లో. నేనైతే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. నేను అనుకున్నాను వీళ్ళంతా పొట్టిగా ఉన్న వాళ్ళని, మా ఇద్దరు పెద్దక్కలు పొట్టిగా ఉన్నారు, రెండో అక్క లాస్ట్ అక్క నేను కొంచెం హైట్ అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో నిల్చోబెట్టి ఫోటోలు దిగాం. దానికి సంబంధించే మాట్లాడుకుంటా ఉన్నాం, నవ్వుకుంటా ఉన్నాం అనమాట. మంచిగా అనిపించింది. అందరం ఫోటోలు దిగిన తర్వాత ఇంకా అందరం కూర్చొని మళ్ళీ కలిసి భోజనం చేసి, అందరం ఈసారి మొగోళ్ళు, ఆడోళ్ళు, పిల్లలు, జల్లలు అందరం కలిసి భోజనం అయితే చేసామన్నమాట. సాయంత్రంకి మటన్ కర్రీ చేసాము. అదైతే ఇంకా వీడియో ఏం క్లిప్ తీయలేదు. అందరం అయితే భోజనాలు చేసి మళ్ళీ కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత సరదాగా అందరం కలిసి మా బావగారు ఆటోలోనే బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి చక్కగా ఐస్ క్రీమ్ తిని చల్లగాలికి అలా కూర్చొని వచ్చామన్నమాట. ఫుల్ క్వాలిటీ టైం అనమాట. ఇంకా చాలా చాలా బాగా అనిపించింది, మాకు ఎప్పటికీ గుర్తుండిపోయిద్ది అని చెప్పేసి ఈ చిన్న వీడియో క్లిప్ కానివ్వండి, ఫోటోలు కానీ దిగామన్నమాట.
ఒరే ఆధార్ కార్డు ఫోటోలో పెడతారంటారా మొహాలు, నవ్వండ్రా. రెడీయా?
మా ఆయన ఉన్న చోట ఉండడు, ఏదో ఒకటి అంటానే ఉంటాడు. అలా మేము నిలబడ్డ ప్రతిసారి ఏదో ఒకటి అన్నాం, మేము నవ్వడం, ఆ ఫోటోలు దిగడానికి అవనే అవ్వలేదు. అటో ఇటో ఇంకా ఫోటోలన్నీ దిగిన తర్వాత ఇదిగోండి మళ్ళీ అందరం కూర్చున్నాం కదా, కూర్చున్నప్పుడు చిన్న ఫోటో క్లిప్కి అయితే ఆయన పైకి సోఫా ఎక్కి మరీ తీసాడు, అది I mean Diwan cot ఎక్కి మరీ ఫోటో తీసాడనమాట. ఇంక ఇలా రౌండ్గా పిల్లలు జల్లలు అందరం కలిసి కూర్చొని అయితే భోజనాలు భోజనానికి అయితే కూర్చున్నాం అనమాట. ఒకరి తర్వాత ఒకరుగా ఒక రైస్ ఆ పక్క నుంచి వెళ్ళి చివరి నుంచి మళ్ళీ ఆ ప్లేస్ దాకా వెళ్ళేదాకా తిప్పుకుంటూ వాటర్ అన్ని గ్లాసులు, ఆ కట్ట, మజ్జిగ ఇలా అన్నీ షేర్ చేసుకుంటూ భలే అనిపించింది. అలా తిన్నామన్నమాట.
అందరం కలిసి తినడం కూడా చాలా సరదాగా చాలా చాలా జోవియల్గా చాలా బాగా జరిగింది. ఎన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా అర్థం చేసుకోండి ఎంత బాగా ఎంజాయ్ చేసామో మేమైతే. పిల్లలు కూడా అందరు కలిసి ఒక చోట ఉండడము బాగా అనిపించింది. ఇక్కడ మా కదీర్ మిస్ అయ్యాడు కదా, మా తమ్ముడు మా కదీరు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు. మధ్యాహ్నం వచ్చారు వాళ్ళు, ఇంక ఈ పూటకైతే రాలేదు. ఇంకా అదన్నమాట. ఎలా అనిపించిందండి ఈ వీడియో చూడడానికి? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. రైస్ మార్నింగ్ది కొంచెం ఉంది, కొంచెం వైట్ రైస్ చేసుకున్నాం అనమాట. రెండు పూటలు మసాలా రైస్ తింటే మళ్ళీ అరగదు అన్న ఉద్దేశంతో ఇదిగోండి మటన్ కర్రీ ఇది. సో అది ఎవరికి ఏది నచ్చితే అది వేసుకొని అయితే అందరూ తృప్తిగా కడుపు నిండా భోజనాలు అయితే చేశారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్, మీకు తోచిన కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భోజనాలు చేసిన తర్వాత ఇదిగోండి మేము చెప్పాను కదా బ్యారేజ్ మీదకి వెళ్ళామని చెప్పేసి ఆటోలో అలా అందరం అయితే బ్యారేజ్ మీదకి వెళ్ళాం. ఇక్కడ మేము అలా పరిగెత్తడానికి రీజన్ వెనకాల కూర్చోవడానికి, కానీ మా బావగారు వాళ్ళంతా వెనకాల కూర్చోద్దంటే కూర్చోద్దన్నారు. సరే అని మళ్ళీ ఏడుస్తా లోపలికి వెళ్ళి అయితే కూర్చున్నాం అనమాట. కానీ రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ ఆటో వెనకాలే కూర్చొని వచ్చాము. బ్యారేజ్ మీదకి వెళ్ళి తలా ఒక కుల్ఫీ తీసుకొని హ్యాపీగా కుల్ఫీలు తిని ఆటో వెనకాల కూర్చొని అరుపులు కేకలు మాటలు, అబ్బో ఏం ఎంజాయ్మెంట్లేండి, భలే ఎంజాయ్ చేసాము. మా పిల్లలకి కూడా ఆటో అంటే బో ఇష్టం అనమాట. ఒక బండి ఒక ఆటో అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. బండి మీద నాగి వెళ్తున్న పిల్లలు అయితే ఆటోలోనే వస్తా అని చెప్పేసి ఆటోలోనే వచ్చారు. మేము కూడా ఆటోలోనే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మమ్మల్ని వెనకాల కూర్చొని అయిపోయినా వచ్చేటప్పుడు మాత్రం వెనకాలే కూర్చున్నాం మేము. వెనకాల కూర్చుంటే అదొక హ్యాపీనెస్, ఎందుకో నాకు చాలా ఇష్టం వెనకాల కూర్చోవడం. చిన్నప్పుడు కూర్చొని వెళ్ళలేదు, ఇప్పుడు కూడా కూర్చుంటామంటే మా బావగారు వద్దన్నారు. కానీ వచ్చేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు మాత్రం మేము కాదు కూర్చుంటామంటే కూర్చుంటామని చెప్పేసి ఇంకా కూర్చొని ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. బ్యారేజ్ వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ పండగ కదా, చాలామంది వచ్చారు, చాలా బాగుందన్నమాట.
బ్యారేజ్ మీద ఇంకా మేము ఇట్లా పండగను వచ్చిన వాళ్ళు కాకుండా మామూలుగా బర్త్డేలు కేక్ కటింగ్లు చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఆ దుర్గమ్మ గుడికి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఇట్లా చాలామంది ఏదన్నా విజయవాడలో చూద్దాము వెళ్దాము విజయవాడ అని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ బ్యారేజ్ని దర్శించుకోవాల్సిందే. సో అలా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. పొద్దున మొత్తం డ్రెస్ వేసుకొని ఉన్న సాయంత్రానికి చక్కగా చీరలు కట్టుకొని మంచిగా రెడీ అయ్యి ఫోటోలు దిగి అన్నాలు కూరలు తినేసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ అందరం కలిసి ఫోటోలు దిగి ఐస్ క్రీమ్లు తిని వెళ్ళడం కూడా చాలా సరదాగా చాలా బాగా అనిపించింది అనమాట. ఏంటక్క పండగ ఇదిలో పడేసి లైవ్లో అవి మిస్ చేస్తున్నాం అనుకుంటారేమో, లేదండి ఇవాళ మంగళవారం కదా వీడియో పోస్ట్ అయింది. మీకు బుధవారం నుంచి ఇంకా రెగ్యులర్గా శారీస్ కలెక్షన్ అయితే బోల్డ్ అంత వచ్చేసింది, మిస్ అవ్వకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాను. సో ఇంకా వ్లాగ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి అండ్ బిజినెస్ అనేది కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. ఈ అప్డేట్ కూడా ఈ వీడియోలో ఇచ్చేస్తున్నాను. ఇదండి మా రంజాన్ పండుగ సెలబ్రేషన్స్, మేమంతా కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇది తినే టైంకి మా వాడు కూడా వచ్చేసాడు, మా అబ్బాయి. ఇంకా వాడు కూడా ఒక ఐస్ క్రీమ్ తిన్నాడు. తర్వాత అందరం కలిసి బాయ్ చెప్పి ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట.
ఇంక ఇక్కడ కాదు కూడదన్నా కూడా వాళ్ళని ఓటరించేసి మేమైతే వెనకాలే కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అరుస్తూ గోల చేస్తూ ఇంటికైతే బయలుదేరి వెళ్ళాము. వీడియో మరొకసారి అడుగుతున్నాను, ఎలా అనిపించిందో కామెంట్ చెయ్యండి ఖచ్చితంగా. వీడియోనైతే లైక్ చేయండి. ఇద్దరు పిల్లల్ని మేమిద్దరం గట్టిగా, మా పిల్లలు కూడా వెనకాలే కూర్చుంటానని గోల ఏడుపు, లక్కీ అయితే ఏడ్చి ఏడ్చి కూర్చుందనమాట. సో వాడిని జాగ్రత్తగా పట్టుకొని జాగ్రత్తగా వెళ్ళామన్నమాట. మళ్ళీ మీరు ఏంటి ఆషామాషి అది ఇది అనుకుంటారేమో, లేదండి, చాలా గట్టిగా పట్టుకొని పిల్లల్ని మేమైతే ఇంటికైతే సేఫ్గా వచ్చేసాం. Thank you so much. Bye bye all of you. Have a good.